ప్రసాదనామ దివస్య పూర్ణక్షయార్థం దివస శాంతిరస్తు. ఏకధ్యానం యథాత్మాం దేవాస శాంతిరస్తు సర్వేశ్వరార్థం దేవాః. ఏకధ్యానం పుష్పార్థమయం దేవా భ్రమంతస్మృతే అజ్ఞానవర్ధంతం జాయతాక్షమాం దేవా దేవునికి దేవునికి ఆఖ్యార్థం దేవా భ్రమంతస్మృతే దివ్య తేజస్వలో దానికే రా.
ఉపాధి హామీ నిధుల కింద కేటాయింపబడినటువంటి డబ్బులు ఏదైతే ఉందో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి వంద రోజుల్లోనే ప్రతి మండలానికి కూడా మూడు కోట్లు కేటాయించడం జరిగింది. అది కూడా కూటమి ప్రభుత్వం అధికారం వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో వచ్చినటువంటి, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో వచ్చినటువంటి, అదే రకంగా బీజేపీ పార్టీ మోదీ గారి నేతృత్వంలో నడుస్తున్నటువంటి పార్టీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజు శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాలకి మండలానికి మూడు కోట్లు ఉపాధి హామీ పథకాలు కేటాయించడం అనేది మొదటిగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతాం. కాకపోతే మొదటి నుంచి కూడా ఏదో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. మండలంలో మూడు కోట్లు ఇచ్చినప్పుడు పాపం రెండు కోట్ల అరవై లక్షలు దీన్ని గ్రాంట్ పెడతానే మిగతా నాయకులంతా గ్రామాల్లో గగ్గోలు పెట్టారు. నా మీద బరువు ఏం పడిందంటే వన్ ప్లస్ వన్ ఇవ్వాలనే ఆలోచనతోనే మీ మండలానికి ఇంకా ఏదన్నా ఉంటే ఎక్స్ట్రా ఇవ్వండి, మీది కూడా పూర్తి చేస్తామని వాళ్ళకి హామీ ఇచ్చి వాళ్ళ దగ్గర కూడా ప్రపోజల్ తీసుకొని ఆ నిధులు మీకు కేటాయించడం జరిగిందనేది మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఈ మాట ఎందుకంటే రాజకీయాల్లో మీరు ఒకసారి గమనిస్తే ఎవరు కూడా ఐదేళ్లకు మించి నియోజకవర్గంలో రాజకీయాలు చేయలేకపోతున్నారు. సుదీర్ఘకాలం పాటు రాజకీయాల్లో ఉండేటువంటి పరిస్థితులు నాకే కల్పించారు మీరు అందరూ కలిసి. సమస్యల మీద, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సామాజిక వర్గాల మీద, వాళ్ళ ఆర్థిక స్థితిగతుల మీద, భౌగోళిక పరిస్థితుల మీద, మౌలిక సదుపాయాల మీద పూర్తి స్థాయి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఎవరైతే వర్గాలు మనకు మొదటి నుంచి వెన్నుదన్నుగా నిలిచినారో, ఎవరై ఏ వర్గాలైతే నిర్ నిర్లక్ష్యానికి గురవుతూ వస్తూ ఉన్నాయో, ఇప్పటికీ సమాజంలో వెనుకబాటుతనానికి గురవుతూ వస్తున్నారో ఆ ప్రాంతాలు అభివృద్ధి చేయాలనే ఆలోచనతోనే ఎన్నికల సమయంలో కూడా మీ అందరికి కూడా ఒక హామీ ఇచ్చినాం. వచ్చే రోజుల్లో మన ప్రభుత్వం రాబోతోంది, మనం కూడా గెలుస్తున్నాం, ప్రతి ఎస్సీ కాలనీ, ఎస్టీ తాండాలకి పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పేసి మీకు ఆ రోజుల్లో మాట ఇచ్చినాం. అందులో భాగంగా మొన్నటికి మొన్న ఉపాధి హామీ వాళ్ళ ద్వారా అన్ని మండలాల్లో కూడా ఎస్సీ కాలనీలు కావచ్చు, ఎస్టీ తాండాల్లో కావచ్చు, రావాలి కావాల్సినటువంటి రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ, ఇంకా ఏదైనా తాగునీరు సమస్య ఉన్నా, బడి సమస్య ఉన్నా కూడా సమగ్రంగా ఒక నివేదిక రూపొందించమన్నాం. అది కూడా పూర్తయింది. మన నియోజకవర్గము ఈ రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గంగా ఉండేటట్టు ఎవరైతే ఎస్టీలు ఉన్నారో, ఎవరైతే ఎస్సీలు ఉన్నారో వీళ్ళ గురించి ఆలోచించేటువంటి నాయకత్వము, పార్టీ, ప్రభుత్వము ఏదైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నడుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ. అదే రకంగా మన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే మీ గురించి ఆలోచన చేస్తామని ఒక సందేశాన్ని ఇవ్వడానికి పూర్తి స్థాయిలో మీ గురించి ఆలోచన చేస్తున్నాం. ఖచ్చితంగా మీ సమగ్ర అభివృద్ధి కూడా వచ్చే రోజుల్లో కృషి చేస్తున్నాము, పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాము. అంతేకాకుండా ఇందాక చెప్పినారు ఆయన రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు చాలని. మామూలుగా చీరిచ్చిన ఆయమ్మ పీట ఎత్తపోయిందంట, మాకు తప్పదు అది.
నిన్న వచ్చే వాళ్ళు ముందరికి రావాలి, రాని వాళ్ళంతా ముందర వచ్చేసి.
మేము చీరిచ్చినాము, ఇంకా పీట మోసుకునే తిరుగుతాం శంకర్ నాయుడు అన్నకి. అది కూడా పూర్తి చేస్తామని చెప్పేసి చెప్తున్నాం. ఎందుకంటే ప్రజల అవసరాలు తీర్చడమే ప్రభుత్వాల బాధ్యత. మనకు గతంలో ఐదు సంవత్సరాల కాలంలో మీరందరూ చూపించినటువంటి చొరవ కావచ్చు, పోరాట పటిమ కావచ్చు, జీవితంలో ఎవరికి దొరకనటువంటి అదృష్టం నాకు అది. ఐదు సంవత్సరాలు అధికార పార్టీకి వ్యతిరేకంగా మన నియోజకవర్గంలో ఈ జిల్లాలో అద్భుతంగా ఫైట్ చేసినటువంటి కాన్స్టిట్యున్సీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం. దీనికి అభినందనీయులు ఎవరంటే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. ఎన్నో రకాలైనటువంటి ఆటుపోట్లు కోర్చుకున్నారు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కోర్చుకున్నారు, ఎన్నో కష్ట నష్టాలు చూసినారు. అయినప్పటికీ కూడా పోరాట పటిమని చూపిస్తూ ఎన్నికల్లో గెలవాలని ఒక పట్టుదలతో మీరు చూపించినటువంటి పోరాట స్ఫూర్తి మాకు కూడా ఆదర్శం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మమ్మల్ని ఇప్పటికి కూడా నడిపించేటువంటి బలం కావచ్చు, ఉత్సాహం కావచ్చు, మీరు చూపించినటువంటి పోరాట పటిమే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రభుత్వం వచ్చింది, పాత్రలు మారినాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీకు సమయం ఫ్రీగా దొరికేది, టైం పాస్ కూడా మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు నాయకులకు ఒక బాధ ఉంటుంది, టైం ఇవ్వడం లేదని. కానీ నాకు టైం ఇవ్వాలని ఉంటుంది, కానీ మీరు టైం ఉన్న దాంట్లోనే అందరికీ ఇరవై నాలుగు గంటలే ఉంటుంది, ఉన్న దాంట్లోనే మనకు బాధ్యతలు ఎక్కువ ఉన్నాయి. మన పార్టీనే కాదు, ప్రతిపక్ష పార్టీ మన వాకిట్లోకి వచ్చి పని అడిగినా కూడా చేయాల్సినటువంటి కర్తవ్యం మన మీద ఉందనేది మీరు మర్చిపోద్దని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు. అంతేకాకుండా నియోజకవర్గం అనేది అభివృద్ధిలో కుంటుపడింది. ఎందుకంటే మీరు ఒకసారి, నేనే ఇరవై ఏళ్ళ సుదీర్ఘమైనటువంటి అనుభవంతో చెప్తా ఉన్నా, ఒకసారి నేను ఎమ్మెల్యే అయినప్పుడు నన్ను మీరందరూ గెలిపించినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం. ఆ రోజు అర్థం లేనటువంటి పరి అర్థం కానటువంటి పరిస్థితి, రాష్ట్ర విభజన జరిగేటువంటి పరిస్థితి, ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి. సరే, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మనము ఏడు వందల ఓట్లతో ఓడిపోయినాం. సరే, ఆ ఓటమి నుంచి కోరుకొని కోలుకొని మళ్ళీ పనిచేద్దామనే మూడ్లో మనకు ఒక రాధా ఇద్దరు కృష్ణులు వ్యవహారం వచ్చింది. మనం ఏం చేయాలో మనకు తెలియనటువంటి పరిస్థితి, మనల్ని అనునిత్యం అణచివేతకు స్వపక్షంలోనే విపక్షాన్ని చూసినటువంటి పరిస్థితి. మళ్ళీ అక్కడి నుంచి కట్ చేస్తే మనం ప్రతిపక్షంలో ఉన్నాం, పదవి లేదు, అధికారము లేదు. కానీ పోరాటం అయితే మాత్రము మనము ఎంత జీవితకాలము కావాల్సినటువంటి అనుభవం నేర్పించేంత దిశగానే ఆ పోరాటాలు జరిగినాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ స్ఫూర్తి నుంచే నేర్చుకొని ఈ రోజున బాధ్యతగా ఎన్నిక కాబడిన తర్వాత కూడా మీరందరూ గమనిస్తే పక్క నియోజకవర్గాల్లో, ఈ జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఎంత టైం కేటాయిస్తున్నారంటే వాళ్ళందరికంటే కూడా దాదాపు మనకు దరిదాపులు ఎవరు లేనంత సమయం నేను మీకు ఇస్తానే ఉన్నాను నియోజకవర్గానికి నా బాధ్యత కింద. ఎందుకంటే నాకు బాధ్యత ఉంది, మీరందరూ కలిస్తేనే నేను నాయకుడిగా ఎదిగా. ఆ ఆ ఆలోచన ఎప్పుడు కూడా నాకు నిరంతరం ఉంటుంది. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, మామూలుగా అధికారం వస్తానే నాయకులు దూరం అవుతారు, ఎమ్మెల్యేలు పలకరింపు ఉండదు, ఎమ్మెల్యేలు దొరకరు అని చెప్పేసి ఆలోచనలు ఉంటారు. అందరి కోసం బతకాలనే ఉన్న ఆలోచనతో ఉన్నాం, అందరి కోసం పనిచేయాలనే ఆలోచనతో ఉన్నాం. మీ అందరికి కూడా వచ్చే రోజుల్లో నేను ఈ వంద రోజుల్లోనే చెప్తాను, గడిచిన నాలుగైదు రోజుల నుంచి కొంచెం ఫ్రీ టైం ఇస్తా అన్నారు, మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తా అన్నారు. తోపుడు బాగా తోపు తొక్కిసలాట తగ్గింది. ఎందుకంటే